Hi hello friends, welcome back to East Coast Weatherman channel అండి. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న రోజుల్లో ముఖ్యంగా ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ఏపీ తీరానికి దగ్గరలో ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. సో దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. చాలామంది రైతులు అయితే ఈ వీడియో కోసం వెయిట్ చేస్తున్నారని తెలుసు. సో ఏంటంటే ఈ వీడియోలో మనం ఇంపార్టెంట్గా అన్ని డిస్టిక్స్లో అన్ని జిల్లాల్లో మనకి ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఎంత మొత్తంలో వర్షాలు పడతాయి, ఏ జిల్లాలో అత్యధిక ప్రభావం ఉండబోతోంది అనేది వివరంగా మాట్లాడుకుంటాం కాబట్టి చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకి గత 24 గంటలు ముఖ్యంగా నిన్న ఆదివారం నాడు మనకి ఒక కొత్త ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిందండి. ఇది మనకి పశ్చిమ బంగాల్ అదేవిధంగా బంగ్లాదేశ్ పరిసర ప్రాంతాల్లో అయితే ఉత్తర బంగాళాఖాతానికి ఆనుకొని ఏర్పడడం జరిగింది. సో దీని ప్రభావంతో గత 24 గంటల్లో మనం ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ముఖ్యంగా విశాఖపట్నం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం, అనకాపల్లి, దాంతోపాటుగా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ మనం చెల్లా చెదురుగా వర్షాలు అయితే గమనించడం జరిగింది గత 24 గంటల్లో. కానీ మనకి రాగల 24 గంటల నుంచి 48 గంటల పాటు అంటే ఈరోజు అలానే రేపు కూడా ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రాంతం ఏదైతే మనకి ఉత్తర బంగాళాఖాతంలో వెస్ట్ బెంగాల్ బంగ్లాదేశ్కి ఆనుకొని కొనసాగుతున్న ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాగల 48 గంటల పాటు కూడా మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చెల్లా చెదురుగా వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ స్లైడ్లో వచ్చేసి మనము రాగల 48 గంటల పాటు ఉన్న ఫోర్కాస్ట్ని అయితే ఒకసారి చూసుకుందాం. నెక్స్ట్ 48 అవర్స్ అంటే ఈ రోజు రేపు కూడా ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకి ఏ విధంగా ఉండబోతున్నాయో చూసుకుంటే మనకి రాగల 48 గంటల పాటు చూసుకుంటే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మెయిన్గా వర్షాలు ఫోకస్ చేయనున్నాయి. ఈ రోజు రేపు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో సాయంకాలం అదేవిధంగా రాత్రి సమయాల్లో మనకి చెల్లా చెదురుగా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. దాంతోపాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో అక్కడక్కడ, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో ఒకటి లేదా రెండు చోట్ల, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో కూడా ఒకటి లేదా రెండు చోట్ల మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే రాగల 48 గంటల పాటు కనిపిస్తుంది. తెలంగాణ జిల్లాలో కూడా మనకి చెల్లా చెదురుగా అక్కడక్కడ మనకి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే రాగల 48 గంటల పాటు కనిపిస్తుంది. సో మేజర్గా చూసుకుంటే నెక్స్ట్ 48 అవర్స్ వరకు కూడా అంటే రాగల 48 గంటల వరకు కూడా మనకి మేజర్గా అంటే ప్రాముఖ్యంగా మనకి వర్షాలు అయితే అత్యధికంగా కురిసే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేదు. ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రాంతం చాలా దూరంగా ఉంది. ముఖ్యంగా ఉత్తర బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉన్న కారణంగా మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అంతగా వర్ష ప్రభావం అయితే వచ్చే 48 గంటల పాటు మనం చూసే అవకాశం అయితే ఎంత మాత్రం మనకి కనిపించడం లేదండి. కానీ మనకి రాగల 72 గంటల నుంచి 96 గంటలు అంటే 16వ తారీఖు నుంచి మనకి ముఖ్యంగా 16వ తారీఖు ఈరోజు 14, రేపు 15, ఎల్లుండి 16 అంటే బుధవారం నాటి నుంచి కూడా మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకి వర్షాలు భారీగా జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ మనకి ఉత్తర బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం మనకి ఉత్తర భారతదేశం వైపు కదిలిపోయి కొత్తగా మనకి ఏపీ తీరానికి ఆనుకుని ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఒకసారి మనకి పిక్చర్లో కూడా చూసుకుంటే ఏపీ తీరానికి దగ్గరగా మనకి ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ఏర్పడే అవకాశం అయితే మనకి 16వ తారీఖున కనిపిస్తుంది. సో ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకి ఏంటంటే 16వ తారీఖు నుంచి 22వ తారీఖు అంటే ముఖ్యంగా మనకేంటంటే ఈ యొక్క బుధవారం నుంచి మనకి మరలా ఆదివారం లేదా సోమవారం వరకు కూడా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి ఈ వీకెండ్ ఈ బుధవారం నుంచి వచ్చే ఆదివారం వరకు కూడా మనకి కనిపిస్తున్నాయండి. ఒకసారి జిల్లాల వారీగా మనం ఫోకస్ చేస్తే నెక్స్ట్ వచ్చే ఏపీ తీరానికి ఆనుకుని ఉన్న ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకి వర్షాలు 16వ తారీఖు నుంచి 22వ తారీఖు జూలై వరకు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి జిల్లాల వారీగా చూసుకుంటే మనకి ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెట్టుకుందాం. ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాబోయే ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లాలో మనకి చెదురుమదురుగానే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావం మనకి స్వల్పంగానే ఉంటుంది, అంటే మరీ ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉత్తరాంధ్ర మీద మనకి రాబోయే అల్పపీడన అవకాశం చాలా తక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మధ్యాంధ్ర జిల్లాల్లో మనకి ముఖ్యంగా విజయవాడ, గుంటూరు, పల్నాడు, బాపట్ల, కృష్ణా జిల్లాల్లో మనకి భారీగా వర్షాలు ఉండే అవకాశం అయితే కొన్ని ప్రాంతాల్లో మనకి కనిపిస్తుంది. చాలా ఇప్పటి వరకు చూసుకుంటే గుంటూరు, అదేవిధంగా అమరావతి రైతులు చాలా ఆందోళన చెందుతున్నారు. ఇప్పటి వరకు మనకి ఆ ప్రాంతాల్లో చాలా లోటు వర్షపాతం అయితే కొంచెం కురుస్తుంది. కానీ మనకి ఇప్పుడైతే మనకి ఈ యొక్క రాబోయే ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా ఏలూరు, అదేవిధంగా మనకి విజయవాడ పరిసర ప్రాంతాలు, అమరావతి, అదేవిధంగా గుంటూరు జిల్లాలో మనకి విస్తారంగా మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో కనిపిస్తున్నాయి. సో 16 నుంచి 22వ తారీఖు మధ్య మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కొంచెం వర్షాలు అధికంగానే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదేవిధంగా మనకి <clears throat> Godavari జిల్లాలు అంటే అటు రాజమండ్రి కావచ్చు, అటు ఏలూరు, వెస్ట్ మరియు ఈస్ట్ గోదావరి, కోనసీమ, కాకినాడ ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా మోస్తరు వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకి కనిపిస్తుంది. అధికంగా మనకి ఈ యొక్క వర్షాలు ఎక్కువగా మనకి సాయంకాలం, అదేవిధంగా రాత్రి సమయాలు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో తెల్లవారుజాము సమయాల్లో కూడా మనం చూసే అవకాశం అయితే మనకి పుష్కలంగా ఉంటుంది. ఎక్కువ కోస్తా భాగాల్లో మనకి తెల్లవారుజాము సమయంలో వర్షాలు ఉంటాయి. అదేవిధంగా లోపల భాగాల్లో అంటే సముద్రానికి కాస్త దూరంగా ఉండే ప్రాంతాల్లో మనకి ఈ యొక్క వర్షాలు సాయంకాలం లేదా రాత్రికాల సమయంలో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ఒకసారి చూసుకున్నట్లయితే ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ప్రకాశం జిల్లా, అదేవిధంగా పల్నాడు, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మనకి మోస్తరు వర్షాలు అధిక ప్రాంతాల్లో ఉండే అవకాశం కనిపిస్తుంది. భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కూడా మనం చూసే అవకాశం అయితే లేకపోలేదు, ముఖ్యంగా 16 నుంచి 22వ తారీఖు మధ్యలో. అదేవిధంగా రాయలసీమ జిల్లాల విషయానికి వస్తే ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో కర్నూలు, నంద్యాలలో మనకి అత్యధిక ప్రభావం ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా కర్నూలు నగరం నుంచి నంద్యాలలోని చాలా ప్రాంతాల్లో, నంద్యాల జిల్లాలో చాలా ప్రాంతాల్లో మనకి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ మనకి భారీ వర్షం కూడా కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అనంతపురం, అదేవిధంగా సత్యసాయి, అన్నమయ్య, కడప, చిత్తూరు ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం అయితే మనకి ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రాంతంతో మనకి కనిపిస్తుంది 16వ తేదీ నుంచి 22వ తారీఖు మధ్య.
సో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఈ తరహా వాతావరణం అనేది మనకి 16 నుంచి 22 తారీఖు వరకు మనకి కనిపిస్తోంది ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో. అదేవిధంగా మనకి తెలంగాణ జిల్లాలో చూసుకుంటే <clears throat> ముఖ్యంగా తూర్పు తెలంగాణ అంటే ఈశాన్య తెలంగాణ అంటే నార్త్ ఈస్ట్ అంటాము. ఏదో ఏంటంటే కాస్తంత ఉత్తర భాగాలు, కాస్తంత తూర్పు భాగాల్లో మనకి అధికంగా ప్రభావం ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఆసిఫాబాద్తో పాటు ఆసిఫాబాద్, ములుగు, అదేవిధంగా పెద్దపల్లి, రామగుండం, వరంగల్, ఖమ్మం, అదేవిధంగా నల్గొండ, సూర్యాపేట, దాంతోపాటుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనకి అధికంగా ఈ యొక్క యుఏసి ఏదైతే ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం అయితే కనిపిస్తుంది. దాంతోపాటుగా దక్షిణ తెలంగాణ జిల్లాలు అంటే గద్వాల్, నారాయణపేట, వనపర్తి, వికారాబాద్, అదేవిధంగా సంగారెడ్డి, ఈ తదితర మేడ్చల్ ఈ తదితర ప్రాంతాల్లో కూడా కొంచెం వర్షాలు మోస్తరుగా అక్కడక్కడ భారీగా ఉండే అవకాశం ఉంది. ఇంకా నిజామాబాద్, జగిత్యాల, అదేవిధంగా ఆదిలాబాద్, కామారెడ్డి ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, సిరిసిల్ల, కరీంనగర్ జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో కనిపిస్తుంది. ఇంకా హైదరాబాద్ నగరం విషయానికి వస్తే 16వ తేదీ నుంచి 22వ తారీఖు మధ్య హైదరాబాద్ నగరంలో ఖచ్చితంగా ఒక 2 నుంచి 3 స్పెల్స్ అంటే ఒక రెండు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఒక 2-3 సార్లు అయితే మనకి మంచి వర్షాలు అయితే హైదరాబాద్ నగరంలో చూసే అవకాశం అయితే మనకి 16వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు మనకి కనిపిస్తుంది. ఓవరాల్గా ఏదైతే ఇప్పటివరకు లోటు వర్షపాతం అయితే ఏపీ తెలంగాణలో చూసామో ఆ లోటు వర్షపాతం అంతా కూడా చాలా వరకు కవర్ అయ్యే అవకాశాలు అయితే ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో కనిపిస్తున్నాయి. సో ఏంటంటే వర్షాలు మనకి 22వ తారీఖు తర్వాత తగ్గిపోయాయంటే కాదు, 22వ తారీఖు తర్వాత రాయలసీమలో వర్షాలు తగ్గుతాయి. కానీ కోస్తాంధ్ర జిల్లా, కోస్తాంధ్ర తెలంగాణ జిల్లాల్లో మాత్రం కొనసాగే అవకాశాలే మనకి ఈ నెలాఖరు వరకు కూడా కనిపిస్తుంది. రైతులందరూ ఇది గమనించాల్సిన విషయం ఏంటంటే 16 నుంచి 22వ తారీఖు వరకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు ఉంటాయి. కానీ వర్షాల యొక్క ఫ్రీక్వెన్సీ కానీ డిస్ట్రిబ్యూషన్ కానీ, అంటే డిస్ట్రిబ్యూషన్ అంటే వర్షాల యొక్క విస్తీర్ణం, అంటే ముఖ్యంగా చూసుకుంటే అల్పపీడన వర్షాలకి ఉపరితల ఆవర్తన వర్షాలకి డిఫరెన్స్ ఏంటంటే అల్పపీడన వర్షాలు ఎక్కువ చోట్ల పడతాయి. ఉపరితల ఆవర్తన వర్షాలు ఫర్ ఎగ్జాంపుల్ మీ డిస్టిక్లోనే ఒక 5 మండలాలు తీసుకుంటే ఒక 2-3 మండలాల్లో గట్టిగా వాన పడి ఒక 2 మండలాల్లో తక్కువ వాన పడుతుంది. సో ఈ విధంగా మనకి డిస్ట్రిబ్యూషన్ అనేది ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఉంటూ ఉంటుంది. సో ఈ విధంగా మనకి కొన్ని ఏరియాస్ కూడా మిస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఏంటంటే అది మీ లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే నంద్యాల డిస్టిక్ తీసుకుంటే నార్త్లో మనకి ఎక్కువ వర్షాలు పడతాయి, సౌత్లో తక్కువ ఉంటాయి. నార్త్ అంటే మనకి ఆత్మకూరు, వెలుగోడు ఈ తదితర ప్రాంతాల్లో మనకి ఎక్కువగా వర్షాలు ఉంటాయి అన్నమాట. ఇంకా సౌత్ వచ్చేసరికి బనగానపల్లి, అదేవిధంగా కడప దగ్గరగా ఉండే భాగాలన్నింటిలో కూడా మనకి కొంచెం తక్కువ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఏంటంటే డిస్ట్రిబ్యూషన్ మనం చూసుకోవాలి. డిస్ట్రిబ్యూషన్ అంటే ఏంటంటే విస్తీర్ణం అనేది మనకి ఒక జిల్లాలో చూసుకుంటే ఒక 20 మండలాలు ఉంటే ఒక 10 మండలాల్లో వర్షం పడి ఒక 10 మండలాల్లో మనకి మిస్ అయ్యే ఛాన్స్ కూడా ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది. సో ఇదందరూ రైతులు గమనించాల్సిన విషయం. దాంతోపాటుగా ఈ వర్షాలు 22వ తారీఖు తర్వాత రాయలసీమలో తగ్గి కానీ కోస్తాంధ్ర, తెలంగాణ జిల్లాలో మాత్రం నెలాఖరు వరకు కూడా కొనసాగే అవకాశాలు అయితే మనకి పుష్కలంగా.